బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులో ఈ వారం ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య ఎలిమినేట్ అయిపోయే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి అనుకున్నాం. అలాగే సంజన కూడా చాలా డేంజర్లో ఉంది. వీళ్ళిద్దరి తర్వాత పవన్. ఇంతవరకు ఈ ముగ్గురు డేంజర్. ఇందులో కూడా పవన్ చాలా వరకు సేఫ్. సంజనాకి కూడా ఈ ఏదైతే ఫ్యామిలీ వీక్ వల్ల అమ్మాయికి పిల్లలు రావడం కానీ, ఆ అమ్మాయికి ఆ ఏడుపు గిడుపు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ సెంటిమెంట్ అంతా వర్కౌట్ అవుతుందేమో అనుకో చాలామంది అనుకున్నారు. కాకపోతే అంత పెద్దగా వర్కౌట్ అవ్వాల. సంజనాకి ఉన్న అమ్మాయి ఎక్కడ కూడా పెద్దగా ఏడవకుండా కొంచెం కంట్రోల్ చేసుకుంది. ఆ తర్వాత అమ్మాయికి ఇమాన్యుయల్ 15 నిమిషాలు ఇచ్చాడు మొత్తం. అంటే బిగ్ బాస్ నీకు ఒక 30 నిమిషాలు ఇస్తాను ఎవరి దగ్గర తీసుకో అంటే 15 నిమిషాలు ఇమాన్యుయలే ఇచ్చేసాడు తనకున్న టైంలో. అది కాకుండా ఇంకొక నిమిషం మాత్రం కళ్యాణ్ దగ్గర తీసుకుని, కళ్యాణ్ ఒక 5 నిమిషాలు ఇస్తాడు. అసలు ఉన్నదే 15 నిమిషాలు కాబట్టి మరి అందులో ఆల్రెడీ త్యాగం చేశాడు. తనకి 20 నిమిషాలు తీసుకునే అవకాశం ఉన్నా కూడా ఆ కార్డు తీసుకోకుండా 15 అది సుమన్ శెట్టికి ఇచ్చేసి 15 నిమిషాలు తీసుకున్నాడు. ఈ 15 నిమిషాల్లో కూడా నేను త్యాగం చేస్తానంటే అందరూ వద్దని చెప్పారు. సరే మొత్తానికి 1 మినిట్ మాత్రమే తీసుకుంది అతని దగ్గర నుంచి సంజన. కానీ 16 నిమిషాలు వచ్చింది. ఆ 16 నిమిషాల్లో కూడా సరే అదంతా హ్యాపీగా జరిగిపోయింది. అమ్మాయి ఇది సంజనాకి సంబంధించిన ఫ్యామిలీ వచ్చారు, భర్త వచ్చాడు, ఇద్దరు పిల్లలు తీసుకుని ఆ బాబు కాసేపు ఆ బాబుని ఎత్తుకుంది. అంతా అమ్మాయి సంతోషంగానే ఉంది. అంత సెంటిమెంట్ వర్కౌట్ అయిపోయి ఇద్దరు అటు ఇటు భార్య ఏడ్చేసి, భర్త ఏడ్చేసి, పిల్లలు ఏడ్చేసి అంత సీన్ ఏం జరగలేదు అక్కడ. సో ఆ అమ్మాయి కూడా నేను హ్యాపీగా ఉన్నానని చెప్పింది. సో ఆ అమ్మాయి హ్యాపీగా ఉండటం వరకు అందరికీ హ్యాపీ. కానీ సెంటిమెంట్లు వర్కౌట్ అవ్వడం, దాని మీద సానుభూతి వచ్చేసి అమ్మాయికి ఓట్లు పడిపోవడం అనేది జరిగేలాగా కనబట్ల. ఇంతకీ విషయం ఏంటి అంటే ఇప్పుడు అందరూ ఎవరు ఊహించని విషయం ఏంటి అంటే దివ్య వాళ్ళ అమ్మ వచ్చి మొత్తం అంతా కూడా మొత్తం మార్చేసింది, మొత్తం సినారియోనే మార్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో దివ్య ఎలిమినేట్ అయిపోతుంది అనుకున్న సినారియో నుంచి ఆ సినారియో మొత్తాన్ని మార్చేసింది. ఆవిడ వచ్చిన దగ్గర నుంచి ఫుల్ యాక్టివ్, బయటికి వెళ్ళేదాకా కూడా ఫుల్ యాక్టివ్గా ఉంది. తను యాక్టివ్గా ఉండటం కాకుండా మొత్తం అందరినీ యాక్టివ్ చేసింది, వాళ్ళందరినీ మోటివేట్ చేసింది. తన కూతుర్ని మాత్రమే కాకుండా మొత్తం అందరినీ మోటివేట్ చేసింది. బయట నుంచి వచ్చేవాళ్ళు చెప్పే మాటలు ఏం పట్టించుకోకండి, మీరు యాజ్ టీజ్గా ఎలా ఉన్నారు అలాగే ఉండండి అని చెప్పింది. అందరికీ మోటివేషన్ వచ్చింది. ఇది కాకుండా ఆవిడ చేసిన పెద్ద పని ఏంటంటే భరణి గారి విషయంలో బయట చాలా భరణి గారికి దివ్యకి సంబంధించి కొన్ని ఫోటోలు చూపించి వీళ్ళు అన్నా చెల్లెళ్ళు ఏంటి అని చెప్పి బ్యాడ్గా వచ్చేలాగా చాలా ప్రాపకాండ చేశారు, బ్యాడ్ ప్రాపకాండ.
వాళ్ళిద్దరు క్లోజ్గా ఉన్న ఆ ఫోటోలు పెట్టి వీళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు ఏంటి అలా కనిపిస్తుందా ఇంకెలా కనిపిస్తుందని చెప్పి చాలా దివ్యాకి భరణికి సంబంధించి చాలా పెద్ద బ్యాడ్ ప్రాపగాండ చేసేసారు. ఇది ఎవరు చేశారు అంటే అందరికీ తెలిసిన విషయమే, తనూజ పిఆర్ఏ చేశారు. తనూజకి చేసిందని కాదు, తనూజ పిఆర్ అత్యుత్సాహంతో చేసిన పనులు ఇవన్నీ. సో వాళ్ళు చేసిన పిఆర్ ఎంత డ్యామేజ్ చేసిందంటే ఇక ఆల్మోస్ట్ ఇంకా దివ్య ఈ వారం ఎలిమినేట్ అయిపోవడం 100కి 100% ఖాయం అనేది ఫిక్స్ అయిపోయింది. కానీ దాని నుంచి రక్షించింది, ఆల్మోస్ట్ రక్షించింది. ఇంక మరి జనం ఏం డిసైడ్ చేస్తారనే వేరే విషయం, కానీ దివ్య వాళ్ళ అమ్మ వచ్చి ఆ అమ్మాయిని ఆ బ్యాడ్ ఏదైతే ఇమేజ్ బయట క్రియేట్ అయిందో దాని నుంచి చాలా సేవ్ చేసింది. ఎందుకంటే తన తన గతాన్ని చెప్పింది ఆవిడ. చెప్పి భరణి గారు యాజ్గా నా తమ్ముళ్ళలాగా ఉంటాడు, నా తమ్ముడు ఏదో అప్పుడు ఏదో ఆయనకి ఏదో ఇబ్బందులు సూసైడ్ చేసుకున్నాడు, సేమ్ నేను భరణి గారిని ఈ బిగ్ బాస్లో చూసి నేను నా తమ్ముళ్ళలాగా ఫీల్ అయ్యా. ఆ ఫీల్ అవడం దాన్నే పట్టుకుని వచ్చి వైల్డ్ కార్డుగా ఎంట్రీకి వచ్చిన దివ్య భరణి గారితో బాండింగ్ పెట్టుకుంది. కానీ ఆయన నాకు తమ్ముడు అని నేను అనుకున్నా, తను కూడా తను మావయ్య మావయ్య అని పిలవలేదు కదా, మావయ్య అని పిలిస్తే ఈ బయటకు చేసే సన్నాసులు ఎవరైతే బ్యాడ్ ప్రాపగాండ చేసేవాళ్ళు ఉంటారో ఇంకెక్కువ ప్రాపగాండ చేస్తారు. మావయ్య మావయ్యతోటి లింక్ ఇది అది అని చెప్పి రకరకాలు చేస్తారు. అన్నయ్య అంటేనే ఇంత బ్యాడ్ చేస్తున్నారు బయట, ఇక మావయ్య అని ఉంటే ఎంత చేసేవాళ్ళు. సో అందువల్ల మామయ్య అనేది కాకుండా తను కూడా అన్నయ్య అనే పిలిచింది. నేను అన్నయ్య లాగా ఫీల్ అయ్యాను, అలాగే తను కూడా ఆ భరణి గారిని అన్నయ్య అని ఫీల్ అయింది. నేనైతే నా ఫీలింగ్ తను కంటిన్యూ చేసింది అని చెప్పి చాలా క్లియర్గా క్లారిటీ ఇచ్చింది. అంటే మావయ్య అంటే అసలు తండ్రి లాంటి వాడు, మావయ్య అంటే తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు, అన్నయ్య అంటే ఇక చెప్పక్కర్లేదు. సో బయట ఏదైతే బ్యాడ్ ప్రాపగాండా భరణి గారికి దివ్యకి సంబంధించి వాంటెడ్గా జరుగుతున్న బ్యాడ్ ప్రాపగాండా ఏదైతే ఉందో దానికి ఎవరైనా కూడా ఒకవేళ ఏంటి కరెక్టే కదా ఈ ప్రాపగాండా ఏంటి ఇలా జరుగుతుంది, వీళ్ళు ఏమైనా కావాలని ఇలా చేస్తున్నారా, అలా రకరకాలుగా ఆలోచనలు వచ్చే వాళ్ళందరికీ మొత్తం పటాపంచలు చేసేసింది. ఆ పటాపంచలు చేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైనా బ్యాడ్ దివ్యాకి ఉంది అంటే అది దివ్య వాళ్ళ మమ్మీ వచ్చిన తర్వాత ఆ ఉన్న బ్యాడ్ అంతా ఖచ్చితంగా పోతుంది. ఈవెన్ తనూజకిను దివ్యకి అయినా కదా గొడవలని చెప్పి అందరూ బయట మాట్లాడుకునేది, సోషల్ మీడియాలో మాట్లాడుకునేది. ఈవెన్ దివ్య కూడా తనూజ కూడా దివ్య వాళ్ళ మమ్మీని చాలా ప్రైజ్ చేసింది, చాలా వెరీ యాక్టివ్ ఈవిడ, చాలా యాక్టివ్ ఈవిడ అని చెప్పి ప్రైజ్ చేసింది.
మొత్తం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మెంబరు కూడా ఆవిడతోటి అసలు ఆవిడ రావడాన్ని ఎంత ఎంజాయ్ చేశారంటే అంత ఎంజాయ్ చేశారు. సో ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ మొత్తం పాజిటివ్ ఎనర్జీ, ఆవిడిచ్చిన పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా అది ఓట్ల రూపంలో దివ్యాకి యాడ్ అయ్యే అవకాశం ఉంది. అట్ the same time తను సంజనాకి మాత్రం ఆ సింపతి ఏదైనా వరకు వస్తుందేమో అనుకున్నది వర్కౌట్ కాలే. ఎందుకంటే వాళ్ళు పీస్ఫుల్గా వచ్చారు, వాళ్ళ భర్త పిల్లలు వచ్చారు, సరదాగా కాసేపు గడిపారు, వెళ్ళిపోయారు, అంతే అయిపోయింది. సెంటిమెంట్లకి ఎక్కడ తావు దొరకల, సానుభూతి అర్జెంటుగా వచ్చేయడానికి అవకాశం లేదు అక్కడ. సో అది లేదు సంజనాకి. సంజనాకి వస్తున్న ఆ అడ్వాంటేజ్ వస్తుంది అనుకున్నది రాలేదు. ప్లస్ ఆవిడకి వస్తున్న ఓటింగ్ అంతా కూడా ఇమాన్యుయల్ ఓటింగే ఎక్కువ ఉంది. ఆవిడ ఒరిజినల్ ఓటింగ్ కన్నా కూడా ఇమాన్యుయల్ ఓటింగ్ ఎక్కువ. ఇప్పుడు ఆ ఇమాన్యుయల్ ఓటింగ్ ఖచ్చితంగా ఈవిడికి వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఇమాన్యుయల్ ఆల్రెడీ ఎలిమినేషన్లో ఉన్నాడు కాబట్టి, ఓటింగ్ ప్రాసెస్లో తను కూడా ఉన్నాడు కాబట్టి. సో అది తీసేసిన తర్వాత ఓన్లీ సంజన ఓటింగ్ ఎంత అది మాత్రమే ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతుంది. ఏదైతే బయట నుంచి ఏమన్నా సానుభూతి వస్తుంది అనుకుంటే అది రాదు. దివ్యాకి ఆవిడకున్న దివ్యాకి ఉన్న బ్యాడ్ ప్రోపగాండా బయట జరుగుతుందంతా ఈ వారం పటాపంచలైపోయింది వాళ్ళ మమ్మీ వల్ల. సో దానివల్ల పాజిటివిటీ కూడా కొంచెం దివ్యాకి వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి కంటెస్టెంట్ కూడా దివ్య వాళ్ళ మమ్మీని ప్రేస్ చేశారు కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేది అంటే కొంచెం తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో ఇప్పుడు దాకా నెగిటివ్గా దివ్య వైపు ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంత నెగిటివిటీని మార్చుకుని తనూజ ఎలాగో ఈ ఎలిమినేషన్ ప్రాసెస్లో లేదు కాబట్టి కొంతమంది దివ్యకు కూడా ఓటింగ్ వేసినా పెద్ద ఆశ్చర్యపోకర్లేదు. సో యాతావాత జరిగేది ఏంటంటే ఈ వారం అనుకున్న దాంట్లో సంజనాకి ప్లస్ జరగలేదు, అనుకోకుండా దివ్యాకి ప్లస్ జరిగింది. ఈ రెండింటి వల్ల ఓటింగ్లో ఎంత తేడా వస్తుందనేది చూడాలి. మరి దివ్య ఎలిమినేట్ అవుతుందా, సంజన ఎలిమినేట్ అవుతుందా, పవన్ ఎలిమినేట్ అవుతాడంటే పవన్కి కూడా పెద్ద ఛాన్సెస్ లేవు. ఎందుకంటే పవన్కి వాళ్ళ మమ్మీ వల్ల పెద్దగా వచ్చింది లేదు, పోయింది లేదు. ఆవిడ కూడా చాలా వచ్చింది, చక్కగా మాట్లాడింది, అందరితో చక్కగా ఉంది, వెళ్ళిపోయింది. కానీ దానివల్ల ఓటింగ్ ప్యాటర్న్లో పెద్ద తేడా రాదు. పవన్కి వచ్చే ఓటింగ్ ప్యాటర్న్లో పెద్ద తేడా వచ్చే అవకాశం లేదు. సో అందువల్ల పవన్ యాజ్ ఈజ్గా ఎంతైతే ఉంటాడో అంతే ఉంటాడు. పవన్కి పెద్ద తగ్గే అవకాశం కూడా లేదు. అందువల్ల డేంజర్లో ఖచ్చితంగా ఉన్నది దివ్యాను, తర్వాత సంజనానే. అయితే సింగిల్ ఎలిమినేషన్ అయితే ఏమన్నా దివ్య అన్న తప్పించుకోగలుగుతుందా? ఒకవేళ దివ్య తప్పించుకోగలిగితే అది వాళ్ళ మమ్మీ వాళ్ళు తప్పించుకున్నట్టే అవుతుంది. సో సంజనాని కూడా ఇప్పుడు దాకా ఎందుకు కంటిన్యూ చేశారంటే ఈ ఫ్యామిలీ వీక్, ఈ సెంటిమెంట్ ఇవన్నీ వర్కౌట్ అవుతాయన్న ఉద్దేశంతో ఆవిడ నుంచి ఉండొచ్చు బిగ్ బాస్. సో అది కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు కాబట్టి నాకు తెలిసి వీళ్ళిద్దరిలో చాలా దగ్గర దగ్గరగా ఉన్నారు. ఓటింగ్ ప్యాటర్న్లో కూడా చాలా దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు ఏమన్నా దివ్యకి ఏమైనా పెరిగితే అది వేరే విషయం, కానీ లేకపోతే ఇద్దరు చాలా దగ్గర దగ్గరగా ఉన్న సందర్భంలో ఇద్దరిలో ఎవరినైనా బిగ్ బాస్ ఎలిమినేట్ చేయొచ్చు. అలాంటప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేస్తాడు అంటే ఖచ్చితంగా సంజనాన్ని ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేస్తుంది దివ్య, ఆ అమ్మాయి వల్ల కంటెంట్ కూడా చాలా వస్తుంది. సరే ఓకే, సంజన వల్ల కూడా వచ్చినా కూడా ఇక సంజనాతో ఇంకా పని అయిపోయిందిలే, ఇంక ఇంతకన్నా ఆ అమ్మాయి దగ్గర ఏం పిండే అవకాశం లేదని చెప్పి సంజనాని ఎలిమినేట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సింగిల్ ఎలిమినేషన్ అయితే సంజన వెళ్ళిపోయే అవకాశం ఇప్పుడు ఎక్కువ కనబడుతుంది. డబుల్ ఎలిమినేషన్ అయితే ఎటు తిరిగి సంజన దివ్య ఇద్దరు వెళ్ళిపోయే అవకాశం ఉంది. పవన్ అయితే ఈ వారం పెద్దగా ఎలిమినేట్ అయ్యే అంత ఓటింగ్ తగ్గే పరిస్థితి కూడా ఉంటుందా అంటే డౌట్. ఎందుకంటే కాకపోతే ఒక్కసారి దివ్యాది కనుక ఒకవేళ సడన్గా పెరిగితే పవన్ కన్నా కూడా ఒకవేళ దివ్యాది కనుక ఒకవేళ ఎక్కువ వస్తే డబుల్ ఎలిమినేషన్ ఉంటే మళ్ళీ పవన్ కూడా డేంజర్లోకి వస్తాడు. చూడాలి ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.